ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్పన్ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ శరణమయ్యప్ప. నేను మాట్లాడుతున్నాను రోజాని. ఈరోజు పడిపూజలో పాల్గొనడం జరిగింది.
స్వామి హరిహరసుతనే స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆననపద్మాసం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆది దేవుడవు నీవయ్యా, ఆది దేవుడవు నీవయ్యా, ఆది దేవుడవు నీవయ్యా, ఆది దేవుడవు నీవయ్యా, అందరి దైవము నీవయ్యా, అందరి దైవము దుర్గమ్మ. మాయమ్మ చూడచక్కని తల్లో దుర్గమ్మ, తుమ్మి సువర్ణలాలో మాయమ్మ చూడచక్కని తల్లో దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల దుర్గమ్మ, నవ్వుల మా దుర్గమ్మ, దుర్గమ్మ, ఉబ్బి సువర్ణలాలో మాయమ్మ చూడచక్కని తల్లో దుర్గమ్మ, సువర్ణలాలో మాయమ్మ చూడచక్కని తల్లో దుర్గమ్మ, తల్లో దుర్గమ్మ. కొండపూరు దారిలోన కూర్చున్నావు చిన్న పెద్దమ్మ, కొండపూరు దారిలోన కూర్చున్నావు చిన్న పెద్దమ్మ, కొండపూరు దారిలోన కూర్చున్నావు చిన్న పెద్దమ్మ, కొండపూరు దారిలోన కూర్చున్నావు చిన్న పెద్దమ్మ. గండిపేట గంగమ్మ గంటలన్నీ గట్టెక్కించమ్మ, గండిపేట గంగమ్మ గంటలన్నీ గట్టెక్కించమ్మ, అన్ని దిక్కుల నీవమ్మ నవ్వుల మా దుర్గమ్మ, అన్ని దిక్కుల నీవమ్మ, నవ్వుల మా దుర్గమ్మ. భూమి సువర్ణలాలో మాయమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, నవ్వుల మా దుర్గమ్మ, నవ్వుల మా దుర్గమ్మ. భూమి సువర్ణలాలో మాయమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, భూమి సువర్ణలాలో తల్లో దుర్గమ్మ, మాయమ్మ, చూడచక్కని తల్లో మాయమ్మ. ఐపలై నిలిచావు హైదరాబాదు బస్తీలోన ఏడు రూపాయలే నిలిచావు, ఏడు రూపాయలే నిలిచావు. హైదరాబాదు బస్తీలోన ఏడు రూపాయలే నిలిచావు. గురువు నీకు కట్ట కింద గురువులు నీకు ఉన్నావు. అన్ని దిక్కుల దుర్గమ్మ, భూమి సువర్ణలాలో మాయమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, భూమి సువర్ణలాలో మాయమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, చూడచక్కని తల్లో మాయమ్మ, చూడచక్కని తల్లో మాయమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, చూడచక్కని తల్లో దుర్గమ్మ, చూడచక్కని తల్లో మాయమ్మ. మహారాజుకి జై. సాయి బాబా ఓ సాయి బాబా, బండ మీద కూర్చున్నావా బాబా. సాయి బాబా ఓ సాయి బాబా, బండ మీద కూర్చున్నావా బాబా. సాయి బాబా ఓ సాయి బాబా, బండ మీద కూర్చున్నావా బాబా. సాయి బాబా ఓ సాయి బాబా, బండ మీద కూర్చున్నావా బాబా. కాలు మీద కాలు వేసి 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 కూర్చున్నావా బాబా. బంగారు గుడిలోన కూర్చున్నావా బాబా. బంగారు గుడిలోన కూర్చున్నావా బాబా. బంగారు గుడిలోన కూర్చున్నావా బాబా. బంగారు గుడిలోన కూర్చున్నావా బాబా. సాయి బాబా ఓ సాయి బాబా, సాయి బాబా, బండ మీద కూర్చున్నావా బాబా. బండ మీద కూర్చున్నావా బాబా. బండ మీద కూర్చున్నావా బాబా. తల్లివైన తండ్రివైన నీవే లేవు బాబా. తల్లివైన తండ్రి మీరాబాయితో మీరాబాయితో నందలాలాయసు నందలాలా, నందలాలాయసు రాజగోపాల నందలాల, రాజగోపాల నందలాల, రాజకృష్ణ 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 రాజేశ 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 రాజేశ. రామ కరుణను చూపుమయా జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా. రామ కరుణను చూపుమయా. జగదభిరామము నీయవయా. రామ కరుణను చూపుమయా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా. రామ కరుణను చూపుమయా. కంసుతయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. కంసుతయాగము కాచి గొర్రన్న గొలచిన శంకు చక్రధారుడు అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా. ఆజానుభావుడమ్మ అరవింద నేత్రుడమ్మ. ఆజానుభావుడమ్మ అరవింద నేత్రుడమ్మ. కోదండరాముడమ్మ శ్రీరామచంద్రుడమ్మ. గిరులపై వెలసి వెంకటేశ ఆప్తుడవైనావు భువికి శ్రీనివాస. సప్తగిరులపై వెలసి వెంకటేశ ఆప్తుడవైనావు భువికి శ్రీనివాస.
ఆ అయ్యప్ప స్వామి మాలలో ఉన్న మాల వేసుకొని దీక్షలో ఉన్న స్వాములందరూ కూడా పడిపూజ కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా అయ్యప్ప స్వామి గుడిలో కూర్చొని అభిషేకం, అలాగే పూజ, అలాగే అర్చనలు, కార్యక్రమాలన్నీ కూడా పాల్గొని చాలా చాలా సంతోషంగా అయితే పడిపూజ జరిగిందండి. అందరూ ఆటపాటలతో ఆడి పాడి చాలా చాలా ఎంజాయ్ చేసాము. అయ్యప్ప స్వామిని చాలా ఆనందింపజేసాము. నిజంగానే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం హిందువులుగా మన హక్కు, మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని పాటించాలి. నిజంగానే నాకైతే అయ్యప్ప స్వామి మాల వేసుకునే అదృష్టం అందరికీ దక్కదు, నాకైతే దక్కింది. ఈ సంవత్సరం నేను కన్యస్వామిగా మాల అయితే వేసుకున్నాను. మొదటిసారి మాల వేసాను కాబట్టి కన్యస్వామి అంటారండి. నేనైతే ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. అలాగే గుడికి వెళ్ళి మార్నింగ్ ఈవినింగు అంటే ఉదయం సాయంత్రం రెండు పూటలు నేనైతే పూజలో పాల్గొని భక్తిలో అయితే మునిగిపోయాను.
నమ్మిన వారింట కొలువై ఉంటావయ్యా ఓ అయ్యప్ప, ఇది నిజమయ్యా. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు పలికి పాడుదాము శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు పలికి పాడుదాము శరణమయ్యప్ప. ఎవరన్నారయ్యా నువ్వేవని కన్య సాములకు, కన్య సాములకు కనిపిస్తావయ్యా. కన్య సాములను కరుణి, కన్య సాములకు కనిపిస్తావయ్యా, కనిపిస్తావయ్యా, ఉంటావయ్యా, ఉంటావయ్యా. స్వామి అయ్యప్ప, శరణాలు పలికి పాడుదాము శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
మాతాపితా గురుదైవమే.
అయ్యప్ప స్వామి మాల ఎవరైనా వేయచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు నిష్టగా ఉండగలము, దీక్ష చేయగలము అనుకునే వాళ్ళు వేయచ్చు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా మాలలు వేస్తున్న పెద్ద పెద్ద గురుస్వాములు ఉండారు, స్వాములు ఉండారు. సో ప్రతి సంవత్సరం కూడా కన్యస్వాముల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఎంత పెద్ద పెద్ద గురుస్వాములు ఉన్నా ఏమున్నా కానీ కన్యస్వాములకే పవర్ ఎక్కువ. కన్యస్వాములు అంటేనే అయ్యప్ప స్వామికి ఇష్టం అని చెప్తారు కదా. సో నేను కూడా కన్యస్వామిని ఈ సంవత్సరం.
అయ్యప్ప స్వామి బయలునాడు, అయ్యప్ప స్వామి బయలునాడు, అయ్యా బయలునాడు, అయ్యప్ప స్వామి సంసార కోసమై ఇరుముడిని ఎత్తుకొని ఇల్లందు చేతబట్టి సన్నిధాన తిప్పుటకు పులిపాల కోసమై ఇరుముడిని ఎత్తుకొని ఇల్లందు చేతబట్టి పులిపాల కోసమై ఇరుముడిని ఎత్తుకొని ఇల్లందు చేతబట్టి అలగేసమై. అయ్యా బయలునాడు అయ్యప్ప స్వామి బయలునాడు. ఎరుమేలి కొండ దాటి తోడుగా అలుద నది తీరానికి మంచిని వరించ. ఎరుమేలి కొండ దాటి వావరుని తోడుగా అలుద నదికి మంచిని వరించ. ఎరుమేలి దాటుకొని అలుద నది తీరానికి మంచిని వరించ.
స్వామి శరణం.
చూస్తున్నారు కదా స్వామి, ఒక గుడిలోనే ఇంతమంది అయ్యప్ప స్వాములు ఉన్నారంటే అలా అన్ని గుళ్ళల్లో, అన్ని ఇండ్లల్లో, ప్రతి ఊర్లో, ప్రతి ఏరియాలో ఎంతమంది స్వాములు ఉంటారో మీరే ఊహించండి. ప్రతి సంవత్సరం ఇలా అయ్యప్ప స్వాముల సంఖ్య పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.